ఫ్రెండ్స్ చూడండి, ఇక మా రాజేష్ కోసం నేను ఎంత కష్టపడుతున్నా మా రాజేష్ని భయపెట్టడానికి. అందరు ఏమన్నా ఇది బీట్రూట్ని జ్యూస్ చేసుకున్న తర్వాత నేను ఏమన్నా ఫేస్కి ఉపయోగిస్తున్నా. ఫేస్కి గిట్ల ఇది మంచిదే చాలా. బీట్రూట్ హెల్త్కైనా కానీ ఫేస్కైనా కానీ ఇట్లా అప్లై చేసుకోనికి, ఎందుకంటే బీట్రూట్లో చాలా విటమిన్స్ ఉంటాయంట, నాకు తెలియదు. కాకపోతే డాక్టర్స్ అయితే మొన్న పోతే ఊకే బీపీలో అవుతుందంటే క్యారెట్ బీట్రూట్ తినమన్నారు. కాకపోతే నేనేమన్నా ఇగో ఇట్లా తింటున్నా దీన్ని. ఎట్లన్నా మంచిగా వండుకుని వరుణ్ గారు చూసినాక ఏడుస్తాడు, అందుకే వరుణ్ గారు వండుకున్నాక ఇది ప్రిపేర్ చేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇట్లయితే సగమే పెట్టుకుంటా మా రాజేష్ని భయపెట్టడానికి ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటారు, నిజంగా అయితే ఇగో అద్దంలో చూసుకుంటే మస్తు భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. చూద్దాము, లోపలికి అయితే వెళ్దాం. నేనైతే ఇప్పుడు బ్యాక్ కెమెరా పెడతా. పండుకుర్రు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వండుకుర్రు. ఇప్పుడైతే లేపుతా, లేపి నేను అక్కడ పోయి దాచుకుంటా. రాజేష్, ఓ రాజేష్, ఓయ్ ఓయ్, బయట ఏదో గేట్ సౌండ్ వస్తుంది చూడు ఒకసారి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బయట ఏదో ఒకసారి గేట్ సౌండ్ వస్తుంది చూడు.
ఏమొస్తుంది?
ఓయ్, అరే ఓలో వచ్చినట్టు గేట్ సౌండ్ అవుతుంది. పండా ఓయ్, బయట ఏదో గేట్ సౌండ్ వస్తుందంటే లేవు నా, నేను వెళ్ళా అందుకని చూడుపో.
ఉమ్. ఏం సౌండ్ వస్తుంది? లైట్లు అన్నీ ఆన్ చేసి పెట్టి
చూడండి ఫ్రెండ్స్, బయటకి అయితే పోతుండు. మస్తు నిద్రలుండు చూడండి ఎట్లా ఇదైతే. రాజేష్ అయితే మస్తు నిద్రలుండు ఫ్రెండ్స్. నాకు భయం వేస్తుంది, లోపలికి వచ్చినాక ఏమంటాడో చూడకుండానే బయటికి పోతుండు. వస్తుండు వస్తుండు.
గాలి కొట్టుకుంటున్నట్టుంది అది.
గట్టి పెట్టినావా మళ్ళా?
ఉమ్.
అరే మళ్ళీ ఏమో సౌండ్ వస్తుంది, నువ్వు చూసినా చూడలేవా చక్కగా? ఓయ్ పండు, మళ్ళీ ఏమో సౌండ్ వస్తుంది.
ఏ మసలు గాలికి వస్తున్నట్టు.
అరే చూడుపో, మళ్ళీ ఏమో సౌండ్ వస్తున్నట్టు, నాకైతే ఏదో సౌండ్ వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏం గా సౌండ్ వస్తుంది, గాలికి వస్తుంటే సౌండ్. ఓకే లేపుతావు నన్ను.
గాలికి వస్తుందా? ఏమో సౌండ్ వస్తుంది చూడు.
ఏంది నీ బాధ?
అగో ఏమో సౌండ్ వస్తుంది, ఏమో సౌండ్ వస్తుంది.
ఏ పిచ్చి పట్టిందా ముఖం దానా? కథలు ఎందుకు పడతావు అన్నీ పిచ్చి పిచ్చివి?
ఏం కథలు పడుతున్నా? ఫ్రెండ్స్ చూడండి ఇక రాజేష్ అయితే భయపడుతుండ్రు, భయపడ్డాడు నన్ను చూసి, సడన్గా చూసి ఫేస్కి అయితే మస్తు భయంకరంగా పెట్టేసుకున్నా. ఈ ఈ అవతారం మా చిన్నోడు చూసిండంటే ఇంకేం లేదు, లేచి గద్దున వణుకుతాడు. లేదు మళ్ళీ పని లేదు, పనిలో పెట్టి మళ్ళా పని చేసుకొని వస్తా అని చెప్తున్నా కదా నేనే.
మంచి నిద్రపోయేటోని లేపి చూడు ముఖం చూడు ఇది చూడు అనుకుంటే ఏంది ఇది?
ఎట్లుంది నమ్మకం చూడాలి, నన్ను చూడాలి.
పని
మంచిగా ఉందా లేదా?
మంచిది పో, పెట్టుకోపో మీరు.
మంచిగా ఉందా లేదా?
మంచిగా ఉన్నా పో.
నీకు ఇట్లా కొంచెం పెట్టాలా?
నాకు
నోట్లో
ఏ
Facepack వేసుకున్న పండు. ఫ్రెండ్స్ చూడండి ఇక నా Facepack మంచిగా ఉందా లేదా చూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకపోతే ఇది ఏంటంటే అందరు డే పూట వేసుకుంటే అయితే నైట్ పూట వేసుకున్నా ఇది Facepack. ఎందుకంటే నైట్ పూటనే వేసుకోవాలి, ఎందుకంటే డే డే టైంలో అయితే ఎండలో తిరుగుతాం, బయటికి పోతాం, డస్ట్ పడుతుంది కదా. నైట్ పూట అయితే ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని ఓన్లీ పడుకుంటాం ఇంకా. అందుకనే నైట్ అయితే వేసుకునేది. ఇంకా వచ్చేసి ఏంటంటే మన అది రాజేష్ గిట్లా వేద్దాం అనేసి అయితే ట్రై చేస్తున్నా, కానీ రాజేష్ అయితే వద్దంటుండు. అయితే ఏదైనా చేసి ఏ చేసినా కానీ సగం రాజేష్కి ఇట్లా పెట్టేది నా హాబీ, అందుకని కొంచెం పెట్టిన తెల్లగా అవుతావు నువ్వు ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, రాజేష్కి ఇట్లా పెట్టిన. ఇప్పటికైతే నా వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మా రాజేష్ని భయపెట్టినది అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా చిన్నవాడైతే వెనకాల నుంచి కదులుతుండు, వాడైతే లేచిండు అనుకో వాయిస్ని లేస్తాడు, లేచిండు అనుకో నన్ను చూసి భయపడతాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.